జై శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సీతారాములు అడవిలో ప్రవేశించినప్పుడు ఋషిపత్నులు సీతమ్మను తమ కళ్యాణము జరిగిన విధానమును అడిగి తెలుసుకుని ఆనందించినట్లుగా ద్రౌపదీదేవి రుక్మిణీదేవిని తన సహోదరులను అందరినీ వారి వారి వివాహములు ఎట్లా జరిగినవో తెలుపమని కోరినది. అట్లా కోరగానే రుక్మిణి, జాంబవతి, భద్ర, నాగజిత్ని, సత్యభామ, కాళింది, మిత్రవింద, లక్ష్మణ, రోహిణి ఇట్లా అష్టభార్యలు ఇతర కృష్ణ పత్నులు కూడా ఈ విధముగా ద్రౌపదీదేవికి తెలియజేశారు. మొదట రుక్మిణి తన వివాహం ఎలా జరిగిందో తెలియజేసింది. శ్రీకృష్ణ పరమాత్మని నేను వరించి ఉంటిని, కానీ మా అన్నయ్యగు రుక్మిణి నన్ను చేదిదేశపు రాకుమారుడైన శిశుపాలునకు కట్టబెట్టవలెనని నిశ్చయించుకుని ఉండెను. ఆయనకు బాసటగా జరాసంధులు ధనుర్బాణములతో యుద్ధమునకు సర్వసన్నద్ధులై ఉండిరి. ఆ స్థితిలో కృష్ణ భగవానుడు మేకల గొర్రెల గుంపుల నుండి సింహము తన భాగమును గ్రహించినట్లు నన్ను తీసుకుని వచ్చి పరిణయమాడెను శ్రీకృష్ణ పరమాత్మ. తరువాత సత్యభామ ఈ విధముగా ద్రౌపదితో వచించెను. తండ్రియగు సత్రాజిత్తు తన తమ్ముడగు ప్రసేనుని మృతికి పరితప్త హృదయుడై ఆయన మరణమునకు శ్రీకృష్ణుడే కారణమని ఆ ప్రభువుపై నింద మోపెను. అంతటా స్వామి ఆ అపనిందను తొలగించుకొనుటకు పూనుకొనెను. మా తండ్రికి పిదప ఆ పురుషోత్తముడు భల్లూక రాజైన జాంబవతిని జయించి శమంతకమణిని తీసుకుని వచ్చి మా తండ్రికి అప్పగించెను. ఆయన తన తప్పును తెలుసుకుని భయపడెను. నన్ను వేరొకరికి ఇచ్చి వివాహము చేయుటకు మా తండ్రి ప్రతిజ్ఞ చేసి ఉండెను. అయినను పశ్చాత్తాప్తుడైన మా తండ్రి నన్నును శమంతకమణిని ఆ శ్రీకృష్ణ ప్రభువునకు అర్పించెను. తరువాత ద్రౌపదితో జాంబవతి ఈ విధముగా తెలిపెను. ద్రుపదతనయ, నా తండ్రియగు జాంబవంతుడు తన ఇలవేల్పులైన శ్రీరాముడే ఈ శ్రీకృష్ణుడు అని ఎరుంగక ఆ ప్రభువును 27 దినములు ఎదిరించి పోరాడెను. యథార్థమును గ్రహించిన పిదప మా తండ్రి ఆ స్వామి చరణములకు ప్రణామిల్లి మణితో సహా నన్ను ఆ పరమ పురుషునకు సమర్పించెను.
తరువాత కాళింది ఈ విధముగా పలికెను. ద్రౌపదీదేవి శ్రీకృష్ణ పరమాత్ముని పాదపద్మముల సేవాభాగ్యం అబ్బుటకై నేను తపస్సు చేయుచుంటిని. ఆ విషయమును ఎరింగి కృష్ణప్రభువు తన సఖుడైన అర్జునునితో కూడి నాకడకు అనగా యమునా తీరమునకు వచ్చి నన్ను చేపట్టెను. ఎల్లప్పుడూ ఆ దేవదేవునకు గృహదాసినై ఉండుటయే నా మనోరథము. తరువాత మిత్రవింద వచించెను. ద్రుపద రాజకుమారి, మా తండ్రియగు జయత్సేనుడు నా స్వయంవరమును ప్రకటించెను. నన్ను వివాహమాడగోరి రాజకుమారులు ఎల్లరూ అచ్చటకు వచ్చిరి. మా మేనమామ కుమారుడు జగన్నాథుడైన శ్రీకృష్ణుడు ఆ స్వయంవరమునకు విచ్చేసి రాజన్యులను అందరినీ జయించి సింహము శునకముల మధ్యనున్న తన ఆహారమును గైకొనినట్లు నన్ను స్వీకరించెను. అప్పుడు నా సోదరులైన విందాను విందులు ఆయనకు అడ్డు వచ్చిరి. అంతట కృష్ణప్రభువు వారి అడ్డు తొలగించుకుని నన్ను ద్వారకకు తీసుకుని వచ్చి పరిణయమాడాను. జన్మ జన్మల ఎందును నాకు ఈ పరమపురుషుని పాద ప్రక్షాళన అనగా పాద సేవ భాగ్యము లభించుగాక అని కోరుకొనుచున్నాను. తరువాత నాగ్నజిత్తి వైపు ద్రౌపది చూసినది. అప్పుడు నాగజిత్ని తను ఈ విధముగా చెప్పడం, తన వివాహం జరుగుటకు తన తండ్రి పెట్టిన పరీక్షలను, వాటిని అందరూ ఓడిన విధానము, శ్రీకృష్ణ పరమాత్మ గెలిచిన విధానమును ఈ విధముగా తెలియజేసింది. Susila Rani రామానుజదాస్.